హలో అండి, కొత్తగా సజ్జల పాయసం తయారు చేస్తున్నాను. ఒక కప్పు సజ్జలు, ఒక యాలక్కాయ వేసి మెత్తని పౌడర్లా మిక్సీలో చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి నీళ్ళు బెల్లం వేసి కరిగించుకోవాలి. ఈ పౌడరు నీళ్ళు వేసి ఉండలు లేకుండా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవాలి. పాకం వచ్చాక అందులో ఈ పిండిని వేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. మొత్తం మెత్తగా కుక్ అవనివ్వాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ కొబ్బరి వేసుకోవాలి. అర గ్లాసు పాలు, జీడిపప్పు, కిస్మిస్లు, బాదం పప్పులు ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చాక సర్వ్ చేసుకోవాలి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఆరోగ్యకరమైన సజ్జల పాయసం ఇలా అప్పుడప్పుడు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. పిల్లల ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది, పెద్దల బోన్స్ ప్రతిష్ట బాగుంటుంది, ఆరోగ్యకరమైంది.